బరువు తగ్గాలంటే సలాడ్స్ తీసుకోండి, పిజ్జా తినకండి అంటున్నారు ఆరోగ్య నిపుణులు. సలాడ్స్ ఆరోగ్యకరమైన ఆహారమేనని వారు చెప్తున్నారు. చీజ్, నట్స్, క్రీమ్ లాంటివి సలాడ్స్లో కలపకూడదు. అలా కాదని ఇవన్నీ వేసిన సలాడ్స్ తింటే ఒక పిజ్జా తినడం వల్ల పొందే ఫ్యాట్ కన్నా ఎక్కువ ఫ్యాట్ శరీరంలో చేరుతుంది. ఫ్లేవర్ కావాలనుకుంటే సలాడ్స్లో ఏవైనా గింజలు వేసుకోవచ్చు. అలాగే ఆవకాడోలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. ఒక్క ఆవకాడోలో 10 గ్రాముల పీచు పదార్థం ఉంటుంది. అంతేకాదు, అరటి పండ్లలో ఉన్నంత పొటాషియం ఆవకాడోలో ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు కూడా వీటిల్లో బాగా ఉంటాయి. లావు తగ్గాలంటే ఆవకాడోను పరిమితంగా తినాలి. ఎందుకంటే వీటిల్లో క్యాలరీలు బాగా ఉంటాయి. కొవ్వు పదార్థం కూడా ఎక్కువే. అందుకే సలాడ్స్లో కానీ శాండ్విచ్లో కానీ ఆవకాడోను పరిమితంగా వాడాలి. రోజుకు ఒక ఆవకాడో మించి తినకూడదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.